Hello friends, welcome to Harry Vlogs UK. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మీకు ఆల్రెడీ తెలుసు, ఎప్పటికీ చేసిన వీడియోస్ కాకుండా ఈ వారం అయితే కొంచెం వెరైటీగా చేసిన. ఏం లేదు, నేను ఎప్పుడు మీకు చెప్తా ఉంటా కదా, మా ఇంటి పక్కన ఒక పెద్ద పార్క్ ఉంటుంది. ఆ పార్క్లో ఈవెంట్స్ చేస్తారు, ప్రోగ్రాంలు చేస్తారు, అవి ఇవి అని. మాకు పోయిన వారం కూడా ఒక ఈవెంట్ అయితే చేసినారు. ఇది ఆఫ్రికా వాళ్ళ festival, caribbean festival అంట. సరే పోదాం. నేను చాలా festivals మామూలుగా ఈవెంట్స్ ప్రోగ్రాంలు చేస్తారు, ఒక్కొక్కసారి ఫ్రీ ఎంట్రీ ఉంటుంది, ఒక్కోసారి ఏంటంటే డబ్బులు కట్టిపోవాలి. కానీ ఎప్పుడు డబ్బులు కట్టి అయితే రాలే, ఏదైనా ఫ్రీగా ఉంటేనే లోపలికి పోయి చూసేసి బయటకు వచ్చేది. కానీ ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఎక్కడ ఏ ప్రోగ్రాం చేసినా ఏం చూపించినా కూడా మీకు కూడా చూపించాలి అనే ఒక తాపత్రయంతో నేను, హ్యారీ, మా అక్షర పాప ముగ్గురం బయలుదేరినాం. మేము ముగ్గురం బయలుదేరే పార్క్ వచ్చాము. చిన్నపిల్లలకైతే ఫ్రీ అంట. ఇదైతే 2 రోజులు చేసినారు, శనివారం ఆదివారం 2 రోజులు చేసినారు ఈ పండుగ. మేమైతే వెదర్ చూసుకుంటే ఆదివారం మొత్తం వర్షమే ఉన్నింది. ఇక్కడ అసలు నమ్మేదానికే ఉండదు టెంపరేచర్ ఎప్పుడు ఎట్లా ఉంటుందని. సరే అని చెప్పి శనివారమే మేము 3, 3:30కంతా పోయినాం ఇంట్లో నుంచి. ఇంకెవరు రాలేదు, నేను, అక్షర, ఇంకా మా హ్యారీని స్టోలర్లో పెట్టుకొని తోసుకుంటూ అయితే వచ్చినాం. ఎంట్రన్స్ టికెట్ 15 పౌండ్లు అన్నారు, అంటే 1500 నాకు. పిల్లలకి ఫ్రీ అన్నారు. సర్లే కదా వాళ్ళకన్నా ఫ్రీ, నాకు పోతే పోయింది అని చెప్పి అయితే వచ్చినాం లోపలికి. టికెట్ తీసుకొని లోపలికి వస్తే మొత్తం ఫుడ్డు, డిఫరెంట్ ఫుడ్ స్టాల్స్, ఇంకా పాటలు పాడేవాళ్ళు, డ్యాన్స్లు వేసేవాళ్ళు, ఇంకా అన్నీ ఉన్నాయి. ఇది చికెను వీళ్ళు బార్బిక్యూ చేస్తున్నారు. కావాలంటే మనం డబ్బులు ఇచ్చి తీసుకొని తినచ్చు. కానీ ఎప్పుడు నేను ఇలాగ ట్రై చేయలేదు. ఏదన్నా మనం తినాలి అంటే ఇంట్లోనే చేసుకొని తింటాము, లేకపోతే మేమే బయటకు వెళ్ళినప్పుడు చేసుకుంటాం. ఎందుకు ఇలా తినాలంటే కొంచెం భయం వేస్తుంది, తినిన తర్వాత కడుపు ఎట్లయిపోతుందా ఏమో అన్నట్టు. ఆయన నేను వీడియో తీస్తున్నానని పాపం దగ్గరకు వచ్చి మరీ ఎలా చేస్తున్నావు ఏంటి అని చూపించి మరీ చేపించారు. కానీ అందరూ లోపలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా 7 గంటలకి, 6 గంటలకి, 8 గంటలకి ఆ టైంలో పోయింటే బాగుంది. ఆ టైంలో పోయింటే బాగుంటుంది. కానీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఆ టైంలో పోలేమని ముందుగానే పోయినాము. తర్వాత ఇక్కడ ఏంటంటే ఎప్పుడు ఎండ కాస్తుందో, ఎప్పుడు వాన పడుతుందో, ఎప్పుడు గాలి తోలుతుందో ఏం అర్థం కాదు. ఎండ పడినప్పుడు బయటికి పోవాల్సిందే. సరే అని చెప్పి ఆ టైంలోనే పోయినాం. అందరూ అడుగుతున్నారు ఎక్కడ Indiana, south Indiana, north Indiana అని. సౌత్ ఇండియా అని చెప్పిన కొందరైతే పంజాబ్ అని అడిగినారు. కాదు కాదు, మాది సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అంటే పంజాబు, మాది హైదరాబాద్ అంటే హైదరాబాద్ అంటే గుర్తుపట్టినారు వీళ్ళు కూడా, వీళ్ళు ఆఫ్రికా అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఈ festival వీళ్ళు ఒక 48 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నారంట. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి స్వాతంత్రం వచ్చిందంట, అప్పటి నుంచి ఈ పండగ అయితే చేస్తున్నారంట. వాళ్ళ వాళ్ళ పాత ఉంటారు కదా, వాళ్ళందరూ త్యాగాలు చేసిన వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటే ఈ పండగ అయితే చేసుకుంటారంట. డ్యాన్స్లు వేస్తారంట, వెరైటీ వెరైటీ ఫుడ్ తింటారంట, పాటలు పాడుకుంటారంట. సో అదే ఇది ఈ festival అయితే. చాలామంది వచ్చున్నారు ఆ రోజు మేము వెళ్ళినప్పుడు. ఇంకా ఇదేదో కారు బాగుంది కదా అని చెప్పి వీడియో కూడా తీసుకున్నా. ఏం లేదు, మనం కాఫీ కానీ టీ కానీ తీసుకుంటే లోపల పోయి కూర్చొని తాగొచ్చంట. కానీ మేమేం తీసుకోలేదు, జస్ట్ వీడియో తీసుకున్నా. ఆయన వీడియో తీసుకోమన్నాడు అని చెప్పి వీడియో తీసుకొని ఆయన అయితే మాకైతే 2 ఫోటోలు కూడా తీసినాడు పాపం లోపల నుంచి వచ్చి మరి. ఇంకా మా అక్క పాప లోపల కూర్చుంటా అనింది, కానీ మాకు అప్పటికే టైం ఎక్కువ లేదు. కానీ ఉండొచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. కానీ మనం డబ్బులు పెట్టి కాఫీ తీసుకోకుండా లోపల కూర్చోవాలంటే కుదరదు కదా, అందుకే కూర్చోలేదు. ఇంకా ఇట్లా వీడియో అయితే తీసుకున్నాం కొంచెం. ఆయనే తీసుకోండి వీడియో ఏం కాదు అని అన్నారు. ఇంకా ఇదంతా చూసారా, బ్లాక్ కాఫీ వైట్ అంటున్నారు. నేను వీడియో తీస్తున్నా అని చెప్పి ఒక స్టిల్ కూడా ఇచ్చినారు, హాయ్ చెప్పినారు. బాగా ఎవరి పాటికి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎవరు ఎవరేం పట్టించుకోరు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్లు వేసుకుంటా పాటలు పాడుకుంటా ఎక్కడ ఏమైనా చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ లోపలికి పోయినాము. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న బట్టలు, డ్రెస్సులు అవి అమ్ముతున్నారు. ఈయన కూడా ఏదో మాట్లాడుతున్నాడు, festival గురించి చెప్తున్నాడు, ఎందుకు వచ్చినాం, ఏమి ఎప్పుడు ఏందని ఆయన చెప్తా ఉంటే వింటా ఉన్నాం మేము కూడా. ఇంకేదో కార్డు ఇచ్చినాడు విజిట్ చేయమని చెప్పి, మా అక్క పాప తీసుకునింది ఆ కార్డ్ని. ఇంకేమంటే ఇవి డ్రెస్సులు, చిన్న చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి చిన్న చిన్న డ్రెస్సులు కూడా పెట్టినారు అక్కడ, అవి కూడా తీసుకున్నాం. తర్వాత ఇది కూడా ఆయనకి ఏదో బీస్లీ రెస్టారెంట్ అని చెప్పి ఉంటుంది. సో ఈయన కూడా సేమ్ బార్బిక్యూనే, బార్బిక్యూ డ్యాన్స్ చేస్తా ఎంజాయ్ చేస్తా బార్బిక్యూ చేస్తున్నాడు. వచ్చే వాళ్ళందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు నిలబడుకొని అక్కడ. ఇంకా అక్కడ నుంచి ఇంకో పక్కకు వచ్చినాం. ఇక్కడైతే అందరూ పాటలు పాడుతూ ఉన్నారు. ఇంకా ఈ పక్క ముందుకు వచ్చినాము. ఇక్కడ ఏందో మీకు ఇప్పుడే చూస్తే అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. ఏం లేదు, ఇక్కడ జ్యూసులు, బీరు, ఇంకా యాపిల్ జ్యూస్, బ్లాక్బెర్రీ జ్యూసులు ఇంకా అన్నీ పెట్టినారు. పెట్టి దానికి పెద్ద పెద్ద డబ్బాల్లో ఫిక్స్ చేసినారు. ఫిక్స్ చేస్తే అక్కడ నుంచి జ్యూస్ అయితే వస్తుంది. మనం డబ్బులు కడితే వాళ్ళు మనకి గ్లాస్లో ఫిల్ చేసి ఇస్తారు. ఇక్కడ ఇచ్చినారు కదా, దాని మీద రాసి ఉంది కదా, దీంతో ఒకదాంతో బీర్ ఉంటుంది, ఒకదాంతో యాపిల్ జ్యూస్ ఉంటుంది, ఒకదాంతో బ్లాక్బెర్రీ జ్యూస్ అని చెప్పి ఒకదాంతో ఉంది. అక్కడ టిన్లు పెట్టినారు కదా, ఆ టిన్లో ఉంటుంది.
సో అట్లా ఏమన్నా పార్క్ వచ్చిన వాళ్ళు తాగాలంటే తాగొచ్చు. తర్వాత ఇక్కడికి వచ్చినాము. ఇవి ఆల్రెడీ చూసినారు కదా రంగుల రాట్నాలు, మన దగ్గర కూడా జాతరల్లో పండగల్లో పెడితే ఉంటారు కదా అవి. ఇక్కడికి వస్తే మా అక్క పాప నేను కూడా ఎక్కుతా అన్నది. సరే కదా అని చెప్పి ఎక్కిపిస్తే 3 పౌండ్లు తీసుకున్నాడు, అంటే 300. 3 నిమిషాలు కూడా తిప్పలేదు, అటు ఒక్క నిమిషం తిప్పినట్టున్నాడు, అటు తిప్పి ఇటు ఆపేసినాడు. సరే ఎక్కిన తర్వాత మళ్ళీ ఇట్లా బయటకు వచ్చినాము. బయటకంటే ఇటే వచ్చినాం. మా హ్యారీ అయితే ఏం చేస్తున్నారబ్బా అన్నట్టు చూస్తున్నాడు. అక్కడ నుంచి ఇంకో దగ్గరకు వస్తే ఇంకోటి కూడా ఎక్కుతా అన్నది, కానీ వద్దని చెప్పినాం. ఎందుకంటే డబ్బులు వేస్ట్ కదా, ఇవన్నీ ఏమన్నా కావాలంటే తినొచ్చు అని చెప్పి ఇంకా చాలని చెప్పి మేము అట్లే ముందుకు వచ్చినాము. అక్కడ రకరకాలుగా పిజ్జాలు, ఇంకా variety variety food, coffee, tea అన్నీ ఉన్నింది. ఇది చూసినారా, నేను ఇది చూడగానే షాక్ అయినా. హెయిర్కి తలకి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్లు ఏమో బాగున్నాయి కొనుక్కుందాం అని పోతే ఇవి తలకి మనుషులు పెట్టుకునేటివి కావంట, కుక్కలు పెట్టుకునేటివి. ఒకటి 600, 700 అట్లా కూడా ఉన్నాయి. మళ్ళా వారంలో ఎట్లా పెట్టుకోవాలి, సోమవారం ఎట్లా పెట్టుకోవాలి, మంగళవారం, బుధవారం అట్లా రోజులు, తర్వాత నెలలు, జనవరిలో ఏ కలర్ పెట్టుకోవాలి, ఫిబ్రవరిలో ఏ కలర్ పెట్టుకోవాలి, అవన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయి బౌస్. అరే కుక్కలకు కూడా ఇన్ని రకాలు ఉన్నాయా అని నాకు ఇక్కడ ఈ అంగట్లోకి వచ్చినాకే తెలిసింది. ఎంత బాగున్నాయంటే మన నాకు తెలిసి చిన్న చిన్న పిల్లలకి మనకు కూడా ఉండవు కావచ్చు, అన్ని రకాల బౌస్ ఉన్నాయి ఇక్కడ. ఎంత బాగా కుట్టి డిజైన్ చేసినారు. తర్వాత ఆడవాళ్ళకి మళ్ళీ దాంతో కూడా ఆడకుక్కలకి సపరేటు, మగ కుక్కలకి సపరేటు, చిన్న కుక్కలకి, పెద్ద కుక్కలకి, కుక్క పిల్లలకి, అది అక్కడ జూలై అది ఇచ్చారు కదా చూసారు, బర్త్డేలకి ప్రతి ఒక్కటి దానికి 1 సంవత్సరం ఉన్నప్పుడు, 2 సంవత్సరాలు ఉన్నప్పుడు అన్నీ ఉన్నాయి. అది చూసి నేనైతే షాక్ అయిపోయినా. తర్వాత అక్కడి నుంచి ముందుకు వచ్చిన, అక్కడి నుంచి ముందుకు వస్తే రకరకాల డ్రెస్సులు, టోపీలు, గ్లాసులు, సేమ్ మన దగ్గర ఎట్లా జాతరలో ఎట్లా పెడతారో అవన్నీ పెట్టినారు. ఇంకా పెన్సిళ్ళు ఇవేం మేము తీసుకోలేదు, ఇవంతా ఆఫ్రికన్ అవుట్ఫిట్స్ అన్నట్టు. అక్కడ నుంచి ముందుకు వస్తే కీ చైన్స్ ఉన్నాయి. కీ చైన్స్ కూడా చాలా బాగున్నాయి, కానీ రేట్లు మాత్రం బాగున్నాయి. ఒక్కొక్కటి 200, 300, 400, 500 అట్లా ఉన్నాయి. ఇవేం వేసుకోం కదా, తీసుకున్న వేస్టే, ఊరికే చూసుకుంటూ ఉండాల్సిందే. జస్ట్ అట్లా వీడియో అయితే తీసుకున్నా కొన్ని కొన్ని. కానీ ఇలాంటివి ఇక్కడ వాళ్ళు బాగా ఎంతైనా రేట్లు పెట్టి తీసి వేసుకునే వాళ్ళు బాగుంటారు, ఇంట్రెస్ట్ తోటి వేసుకుంటారు. ఇక్కడ వాళ్ళు ఏ డ్రెస్ వేసుకుంటే ఏ కలర్ వేసుకోవాలి, ఏం మ్యాచింగ్, చెప్పులు అన్నీ బాగా వేసుకుంటారు. వీళ్ళు ఏంది కూడా డబ్బులు ఏం దాచిపెట్టుకోరు అన్నట్టు అట్లా. ఇవైతే కలర్ కలర్ జ్యూసులు, మనం ఏమన్నా ఇట్లా అదే 200, 300, 300 అయితే ఈజీగా ఉంటుంది, జ్యూస్ బాగానే ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చినాము. మా అక్క పాప అయితే ఏమన్నా తింటా పిన్ని అన్నది. సరే డోనట్స్ బాగుంటాయి కదా అని డోనట్స్ తీసుకున్నాము.
5 డోనట్లు 6 పౌండ్లు అంటే 600. ఫ్రెష్గా బాగునింది. ఆయిల్ కూడా ఇంజిన్ ఆయిల్ కాకుండా డోనట్స్ ఫ్రెష్గా వేసిస్తాను అని చెప్పింది. సరే డోనట్స్ అన్న తీసుకుందామని చెప్పి పిండి అట్లే ఫ్రెష్గా ఉంటే పక్కన ఆయిల్లో 5 డోనట్లు వేసింది. ఇప్పుడు ఇట్లా తిప్పింది కదా, ఇవి బాగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత వాటిని మనకు ప్లేట్లోకి సర్వ్ చేసి ఇస్తుంది. దీనికి సంబంధించిన పిండి కూడా వీళ్ళు ఆల్రెడీ సపరేట్గా చేసుకుంటారు. చూస్తే బాగా ఫ్రెష్గా అనిపించింది. ఈ పిండి కూడా వాళ్ళు ఫ్రెష్గా అప్పుడే పట్టి అదే డోనట్ది దాంతో ఇట్లా నొక్కినప్పుడు ఆ పిండి రౌండ్గా పడుతుంది అక్కడ. దాని మీద గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చాక్లెట్ వేసిస్తా అనింది. చాక్లెట్ కూడా టూ మచ్ వేసేయద్దని చెప్తే మీడియంగానే వేసిచ్చింది. నేను ఒకటి తిన్నా, మా అక్క పాప 2 తింటే మా అంశుకు 2 తీసుకొని అయితే ఇంటికి వచ్చినాము. దాని పక్కన ఇంకో షాప్ కూడా ఉన్నింది. అయ్యో ఎంత రేటు ఏమో మనం ఎక్కువ పెట్టేసినాం అనుకున్నా, కానీ పక్క షాప్లో 8 పౌండ్లు అంట. సరేలే ఇవి 6 పౌండ్లే కదా, మనకు 2 పౌండ్లు మిగిలినాయని అయితే ఒక ఆశపడ్డా. సరే మరి వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలే మర్చిపోవద్దు.